మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అందరూ యత్నిస్తూ ఉంటారు. ప్రస్తుత కాలుష్యాలు, జీవనశైలితో చేజేతులారా దాన్ని దెబ్బతీసుకునే పరిస్థితి. ఆవు ముర్రుపాలతో స్వాభావికమైన వ్యాధి నిరోధక శక్తిని ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవ ముర్రుపాల కంటే ఆవు ముర్రుపాలలో వ్యాధులను ఎదుర్కొనే శక్తి, వ్యాధులను తగ్గించే శక్తి దాదాపు వెయ్యి రెట్లు ఎక్కువ. ఇందులో చాలా వ్యాధులను ఎదుర్కోగల శక్తివంతమైన యాంటీబాడీస్ ఉంటాయి. ఈ ముర్రుపాలు కాస్త పసుపచ్చ రంగులో ఉంటాయి. బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కారణంగా ముర్రుపాలకు ఆ రంగు వస్తుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్లో వ్యాధి నిరోధక శక్తిని సమకూర్చే ఇమ్యునోగ్లోబ్యులిన్ పుష్కలంగా ఉంటాయి. తల్లి కడుపులో తల్లికి ఉండే రోగనిరోధక శక్తే బిడ్డను సంరక్షిస్తుంది. బిడ్డ పుట్టగానే రోగనిరోధక శక్తి బిడ్డలో కొనసాగేలా, బిడ్డ తన సొంత రోగనిరోధక శక్తిని సమకూర్చుకునేలా చేస్తుంది. ఇది వ్యాధులను వ్యాపింపజేసే వైరస్, బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మ జీవులను ఒక అడ్డుగోడలా ఆపేస్తుంది. అలా రోగనిరోధక శక్తిని బిడ్డకు ఇస్తుంది. అప్పుడే పుట్టిన పిల్లలు లేదా నెలలు నిండకముందే పుట్టిన పిల్లల్లో ప్రాణాంతకంగా పరిణమించే ప్రేగులకు సంబంధించిన రుగ్మతుల నుంచి ఈ ఇమ్యూనో కాపాడుతుంది. ఇది అప్పుడే పుట్టిన పిల్లల నుంచి నెలల వయసులో ఉన్న చిన్నారులు, చిన్న పిల్లల్లో తరచూ కనిపించే నీళ్ల విరేచనాలను అరికడుతుంది. హెచ్ఐవి రోగులు, ఎముక మూలుగ మార్పిడి చికిత్స తీసుకున్న వారితో పాటు వ్యాధి నిరోధక శక్తి లేని అనేక మందికి వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తుంది. జంపింగ్, సైక్లింగ్, పరుగు వంటి క్రీడల్లో పాల్గొనే అథ్లెటిక్స్ కు అవసరమైన శక్తిని కలిగిస్తుంది. క్రీడాకారుల సామర్థ్యాన్ని పెంచుతుంది. శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే సూక్ష్మ క్రిముల నుంచి రక్షణ కల్పించి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. నాడీ వ్యవస్థలో కలిగే లోపాలను నివారిస్తుంది. కాలిన గాయాలను త్వరగా మాన్పుతుంది. కొందరికి ప్రయాణాల్లో వచ్చే నీళ్ల విరేచనాలు అంటే ట్రావెల్ డయేరియాతో పాటు ఏవైనా నొప్పి నివారణ మందులు అంటే ఎన్ఎస్ఏఐడిఎస్ వాడినప్పుడు ప్రేగుల లైనింగ్ దెబ్బతినకుండా కూడా కాపాడుతుంది. Osteoarthritis, spondylar arthritis, rheumatoid arthritis, systemic lupus erythematosus అంటే ఎస్ఎల్ఈ వంటి జబ్బుల తీవ్రతను తగ్గించడమే కాకుండా రక్తంలోని గ్లూకోజ్ పాళ్లను కొలెస్ట్రాల్ సమర్థవంతంగా తగ్గిస్తుంది. ఒంట్లోని హానికారక కీటోన్ బాడీస్ ను నాశనం చేస్తుంది. దీన్ని టైప్ టూ డయాబెటీస్ కు ఔషధంగా వాడవచ్చునని కొన్ని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇలా ఆవు ముర్రుపాల నుంచి అనేక రకాల ఔషధాలను రూపొందించవచ్చునని అధ్యయన ఫలితాలు చెప్తున్నాయి. ఆవు ముర్రుపాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావలసినవి: జున్ను పాలు ఒక గ్లాసు, మామూలు పాలు రెండు గ్లాసులు, అరకప్పు చక్కెర, అరకప్పు బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, కొంచెం మిరియాల పొడి. ఒక గిన్నెలో జున్ను పాలు, మామూలు పాలు వేసి అందులోనే బెల్లం, చక్కెర వేసి బాగా కలపాలి. ఇప్పుడు యాలకుల పొడి, మిరియాల పొడి కూడా వేసి మరోసారి కలపాలి. ఈ గిన్నెను కుక్కర్లో పెట్టి స్టీమ్ మీద ఉడికించాలి. విజిల్ పెట్టకూడదు. ఒక పదిహేను నిమిషాల పాటు అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఎంతో రుచికరమైన ఆరోగ్యమైన జున్ను రెడీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న జున్నును తీసుకుంటే మన రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా ఎంతో శక్తివంతంగా, ఉత్తేజంగా ఉంటాం.